హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery. మంచి short frock model నైటీస్ చాలా బాగున్నాయి. అసలు కొత్త కలర్స్ వచ్చినాయండి. చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతూ ఉన్నారు కొత్త కలర్ కాంబినేషన్స్ రీస్టాక్ చేయండి అని. చూడండి నేను వేసుకుంటే ఎలా ఉన్నాయి. నేను వేసుకుంది మాత్రం XL size అండి. సో ఇలాంటి అప్కమింగ్ నైటీస్ అయితే మన దగ్గర ఎన్నెన్నో మోడల్స్ అయితే రీస్టాక్ అవుతున్నాయి. చాలా మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను ఫోరే వేసుకొని చూపించాను, మీకు ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ సేమ్ ప్యాటర్న్ అయితే ఎం నుంచి XXL వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొక వేరే ప్యాటర్న్స్లలో సేమ్ ఇదే మోడల్లో కలర్ కాంబినేషన్స్ వేరేలాగా మాత్రం అప్ టు 3XL 4XLs కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు అడగండి. వీటి ప్రైస్ వచ్చేసి ఎల్ ఎం ఎల్ వచ్చేసి 1415 rupees and XL XXL వచ్చేసి 1495 రూపీస్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్లో చాలా బాగున్నాయి అండ్ డీసెంట్గా ఉన్నాయి. హెవీ రియాన్ వచ్చింది. అసలు వేసుకుంటే ఎంత కంఫర్ట్గా ఉంది చూడండి. అసలు బయట కూడా హ్యాపీగా వేసుకెళ్ళొచ్చు. ఇన్స్టాగ్రామ్ చూడండి, ఇన్స్టాగ్రామ్లో ఇంకొక 2 కలర్స్ అయితే యాడ్ చేశాను. ఇంకా ఎస్టర్డే కూడా కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయి. ఇంకా ఒక 2-3 కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. ఓవరాల్గా ఒక 10 కలర్స్ వరకు అయితే మనకైతే వీటిలో అవైలబుల్గా ఉన్నాయండి. అసలు బయట కూడా హ్యాపీగా మూవ్ అవ్వచ్చు, అంతా బాగున్నాయి. అండ్ ట్రెండింగ్ మోడల్స్ అండి. అసలు ట్రెండింగ్ మోడల్స్లో ఫ్రాక్ మోడల్ నైటీస్ చాలా క్లాసీ లుక్ వస్తుంది, చాలా బాగున్నాయండి. అసలు నాకైతే భలే నచ్చినాయి. ఆల్రెడీ నేను ప్రీవియస్లో వేసుకొని వీడియో తీశాను, బట్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. చాలామంది అడుగుతున్నారు ఇవి కావాలని. సో ఇప్పుడైతే మంచి మంచి కలర్స్ అయితే వచ్చేసినాయి, మంచి కాంబినేషన్స్ వచ్చినాయి. అసలు ఎంత కంఫర్ట్ ఉన్నాయంటే అండి, బాడీకి అయితే చాలా హగ్గింగ్ లాగా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. M to XXL వరకు ఉన్న short frock nighties. So ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త కొత్త కలెక్షన్స్, కొత్త కొత్త డిజైన్స్ అయితే ఉన్నాయి. సో మంచి డిజైన్స్ తోటి అవైలబుల్గా ఉన్న నైటీస్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే మనమైతే ఫ్రిల్స్ నైటీస్ అయితే చూసేద్దామండి. ఇది 985 రూపీస్లో మనకు 3D digitals వచ్చిన నైటీ చాలా బాగుంది. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీటి ప్రైజెస్ కొంచెం అటు ఇటు ఉన్నా కొంచెం అడ్జస్ట్ చేసుకొని, నేను బయట ఉన్నాను. ఇవైతే ఫ్రాక్స్ స్టడీ చేసుకొని వీడియో తీసాను, చాలా బాగున్నాయి. ఇది కూడా 3D డిజిటల్స్లో నేను ఆల్రెడీ తీసి పెట్టుకున్నానండి వీడియోని. అండ్ ఇందులో వచ్చేసి మనకు లావెండర్ షేడ్ వచ్చింది, white with lavender combination and white with green అండి. 3D digitals miss అవుతున్నారు చాలా రోజుల నుంచి. సో ఈ మధ్య కొంచెం తగ్గిందండి. సో మళ్ళీ రీస్టాక్ చేయించాను. 3D digitals కూడా కలర్స్ కూడా ఇంకా వేరే వేరే కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్క్వేర్ నెక్స్ 890 రూపీస్లో square necks with alpine cloth అండి. ఎంత మంచి కాంబినేషన్స్ ఉన్నాయంటే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కూడా మనకు 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అంటే రీస్టాక్ అయినాయి ఏంటంటే మనకు కొంచెం బల్క్ వచ్చాయి, ఎక్కువ మోడల్స్ వచ్చాయి, ఎక్కువ కలర్స్ వచ్చాయి. బట్ 2 సెట్స్ ఉన్నా సరే మేమైతే ఆర్డర్ ప్లేస్ చేసేసాను. ఇది మళ్ళీ ఇలాగే మనకు ఫ్రంట్ స్మాకింగ్ వచ్చిన నైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా ఆల్ఫైన్ క్లాత్ అండి. 890 రూపీస్లో ఎక్స్ట్రాడినరీ కలర్స్ అయితే ఎంత బాగున్నాయో అసలు. చిన్న ఫ్లవర్స్లలో స్మాకింగ్ అయితే బాగా అడుగుతున్నారు. సో మీకోసం అండి చాలా మంచి కలర్స్, మంచి డిజైన్స్ అయితే పెడుతున్నాను.
హ్యాపీగా నచ్చినట్లు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అసలు ఆల్ఫైన్లో ఈ కలర్ కాంబినేషన్స్ అంటే చాలా రేర్ అండి, చాలా అంటే చాలా రేరు. మంచి colour combinations and rare colour కాంబినేషన్స్లలో అయితే రీస్టాక్ అయ్యాయి. అస్సలు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా మనకు ఫ్రిల్స్ నైటీస్ అయితే L and XL size అండి. ఇది కూడా మనకైతే ఆల్ఫైన్ క్లాత్లో వచ్చింది. చాలా మంచి కలర్ కాంబినేషన్. నెక్ ప్యాటర్న్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ చూడండి, different type of embroidering work తోటి విత్ ఫ్లోరల్లో వచ్చేసినాయి అండ్ డిఫరెంట్ నెక్స్ అండి, చాలా బాగున్నాయి. ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి నైటీస్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోకస్ హాస్పిటల్ ఆపోజిట్లో ఉన్న స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త ప్యాటర్న్స్ అయితే యాడ్ చేస్తూనే ఉంటాను. సో ఇంకొక చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ తోటి ఫ్రంట్ స్మోకింగ్ అండి. అంటే చాలా రోజులు అవుతుంది కొంచెం ఫ్రంట్ స్మోకింగ్స్ రీస్టాక్ అవ్వక. సో అందుకే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూనే ఉన్నాను నేను. అడగండి, ఇంకా కలర్ కాంబినేషన్స్ ఇంకొక 6-7 కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో స్టోర్కి రావాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయండి అండ్ ఆన్లైన్ ద్వారా అయితే పైన స్క్రోల్ నెంబర్ తోటి కాంటాక్ట్ అవ్వండి. Thank you very much. Keep watching. Bye.